అన్న, మేము తెలంగాణ సాంస్కృతిక కళాకారులం. గత పది సంవత్సరాలుగా మేము తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తే మాకు అప్పుడున్న ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వడం జరిగింది. ఈ రోజు గత ప్రభుత్వం పిఆర్సీ పెంచినాం పెంచినాం అన్నారు, కానీ అప్పటి వరకు రాలేదన్న. ఇప్పుడు గత ఐదు నెలల నుండి జీతాలు లేదని మేము ప్రతి ఒక్క చోట్ల అందరి మంత్రి గారిని అక్కడిక్కడ కలిసి మా బాధలు చెప్పుకోవడం జరిగింది. ఈ రోజు మన రేవంత్ అన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రేవంత్ రెడ్డి అన్న అందరి బాధలు ఆలోచించి పేద కళాకారులు వీళ్ళ కడుపు కోత ఎందుకు ఏడిపియాలి వీళ్ళని అని చెప్పే ఉద్దేశంతో ఈ రోజు మాకు పిఆర్సీ పెంచి ముప్పై ఒక్కటి ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు ఇవ్వడం జరిగిందన్న. దానికి మేము ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటామని మా అందరూ అత్యధిక కుల పేద కళాకారులు అన్న, ఇలా ఉన్న కళాకారులు ఎవరు కాదు. ఏదో ఆ పూటకు అత్తే చేసుకొని బతికేటోళ్ళమే. ఇప్పుడు జీతం మీద ఆధారపడి ఉన్నాము. ఇప్పుడు ఇరవై ఐదు వేలు ఉంటే ఇప్పుడు మా ఏడు వేలు కలవడం వల్ల మేము చాలా సంతోషంగా భావిస్తూ ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి అన్న గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న నాయకులు అందరికీ Palabhishekam చేసుకోవడం జరిగిందన్న. మేము ఖచ్చితంగా ప్రతి సంక్షేమ పథకాలు ప్రజల్లో తీసుకుపోయి నిరంతరం కష్టపడి వాళ్ళ పేరు నిలబెడతామని చెప్పేసి మేము ఈ సందర్భంగా రేవంత్ అన్న గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, వర్ధిల్లాలే ప్రజా కళలు.
జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న. ముందుగా సుమన్ టీవీకి మా కృతజ్ఞతలు. తెలంగాణ సాంస్కృతిక సారథి, మేము ఎంతో మంది మీ కళాకారులము ఉద్యమంలో పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత మాకు కేసీఆర్ సారు ఉద్యోగాలు ఇచ్చిండు. ఆ ప్రభుత్వం గుర్తించి ఉద్యోగాలు ఇచ్చింది. ఆ ఉద్యోగాలు నిలుపుకోవడానికి ఇప్పుడు ఈ ఉన్న ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం నుండి మేము ఆరు గ్యారంటీలపై సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్ళి మా ఆట పాట ద్వారా మేము ప్రతి ఒక్క ఆ పథకాన్ని మేము ప్రజలకు అందించి మేము మా కళను మా చైతన్యపరుస్తాం చైతన్యపరుస్తామని మేము పాట పాడుకుంటా మేము మేము పల్లె పల్లె తిరిగి ఈ సంక్షేమ పథకాలన్నీ మేము ప్రజల్లోకి చేరవేస్తామని మా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల తరఫున హామీ ఇస్తున్నాము.
నాటి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాల భద్రత కోసం మేము పడుతున్నటువంటి కష్టాలను గమనించినటువంటి గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసుతోటి మాకు పిఆర్సీ వర్తించే విధంగా నాలుగు నెలల నుంచి జీతాలు రావే రాలేదని ఆందోళనకు గురవుతున్నటువంటి కళాకారుల పట్ల సానుకూలంగా స్పందించి రెండు నెలల జీతాలు వేసినందుకు మేము కళాకారులందరం కూడా Palabhishekam చేసి మనస్ఫూర్తిగా అభినందనలు, కళాభినందనలు తెలియజేస్తున్నాం. అట్లాగే సంపూర్ణ సహకారం అందించి మా కళాకార సమస్యలు ఓపికగా విని సమస్యల పరిష్కారం కోసం కృషి చేసినటువంటి మా శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అట్లాగే జిల్లా మంత్రివర్యులు సీతక్క గారు, కొండా సురేఖ గారు, అట్లాగే సంస్కృతి శాఖ డైరెక్టర్ అయినటువంటి మామిడి హరికృష్ణ గారు గారికి, మా విజయ్ సార్ గారికి, కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి మా కళాకారుల తరపున వినతి పత్రాలు ఇచ్చినటువంటి అనేక మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా తరపున కళాభివందనాలు, ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అట్లాగే వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే అయినటువంటి కొండ సురేఖ గారు, సారీ నాయిని రాజేందర్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక నమస్కారాలు. నాగరాజు గారికి, సత్యన్నకు, రవి ప్రకాష్ రెడ్డికి, మాధవ్ రెడ్డికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ.
అందరికీ నమస్తే. మేము తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులం, హన్మకొండ జిల్లా. ఈ సందర్భంగా పిఆర్ మాకు పిఆర్సి పెంచిన సందర్భంగా మేము అందరం చాలా సంతోషంగా ఉన్నాం. ఈ ఇట్టి విషయానికి మేము ఆ, శ్రీ ముఖ్యమంత్రి గారికి Palabhishekam చేయడం జరిగింది. మాకు రావాల్సిన బకాయి పిఆర్సి కూడా మీరు దయచేసి చెల్లించి మా కళాకారుల ఆ, హృదయాలలో ఆనందం ఆ, మీకు మీరు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఈ పిఆర్సి ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదములు. ఆ, ఈ- ఇది మా ఆ, హన్మకొండ జిల్లా తరపున అందరి నుంచి, ఆ, నా పేరు వాజిద్ సుధాకర్, మేమిద్దరం ఆ, రెండు టీములు ఉంటాయి హన్మకొండలో. మేము ఈ టీంల తరపున మీ అందరికీ, మీ మినిస్టర్లు అంటే ఎందరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ పాల Palabhishekam చేయడం జరిగింది. బకాయిలు ఉన్న పిఆర్సీ కూడా మాకు చెల్లించవలసిందిగా దయచేసి కో- దయచేసి కోరుకుంటూ ధన్యవాదములు. Thank you so much.
వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా, వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా, తెచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన,
తెచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన,
తెచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన,
తెచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.
ఆరు గ్యారంటీలు తెచ్చిందంట, అభయహస్తమే ఇచ్చిందంట,
ఆయాసమే ఇచ్చిందట, అభయహస్తమే ఇచ్చిందట.
అంట. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా,
వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా.
రన్నా.